పాపన్నపేట మండల కేంద్రంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం కార్యక్రమాన్ని MLAమైనంపల్లి రోహిత్ రావు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మెదక్ నియోజకవర్గ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ పాపన్నపేట మండలానికి సంబంధించిన 45 రేషన్ షాపులకు గాను 15,556 రేషన్ కార్డులు కలవని, దీని ద్వారా 50,102 కుటుంబాలకు సన్నబియ్యం పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ పథకం నిరుపేదలకు ఒక వరమన్నారు. పేదవారి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోవాలన్న సంకల్పంతో ఈ పథకాన్ని ప్రారంభించామని వివరించారు.
చొప్పున మరి వాళ్ళు ఇస్తా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకో విషయం తల్లి, మీరు నన్ను గెలిపించారు, రేపో ఎల్లుండో ఎన్నికలు లేవు కదా. ఇంతకుముందు మీ ఎమ్మెల్యే ఎప్పుడైనా ఇట్లా మాట్లాడిందా మీతోటి? అంటే నేను మీ కుటుంబ సభ్యుడిలాగా అన్ని నా ముందున్నటువంటి నా పాపన్నపేట్ మండల్ గ్రామ కుటుంబ సభ్యులకు, నా ముందున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సో త్వరలోనే ఎంక్వైరీ చేసి 2 జూన్ రోజు అది కూడా మనము రాజీవ్ యువ వికాసం స్కీమ్ కూడా గ్రౌండ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఇంకా అప్లై చేసుకొని ఉండకపోతే ఆ యువత కూడా రాజీవ్ యువ వికాసం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అది, సో స్వయం ఉపాధి స్కీమ్, దాన్ని కూడా అప్లై చేసుకోవచ్చు. సో అది కూడా ఒక మంచి పథకం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అమలు చేయడానికి తీసుకొని వచ్చింది. సో అదే విధంగా ఇక్కడ డీలర్స్ కి అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పటి నుంచి సన్నబియ్యం మనం పంపిణీ చేస్తా ఉన్నాం కాబట్టి ఇది మనకి ఆ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అందే విధంగా మీరు అందరూ కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. బెనిఫిషరీస్ కూడా సో అందరని కాదు కానీ కొద్దిమంది అయితే రీసైకిల్ చేస్తూ ఉండే, సో అది ఇప్పుడు కంప్లీట్ గా మనం మానుకొని సో ప్రభుత్వం ఇస్తున్న ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ కూడా ఈ సన్నబియ్యం తినాలనేసి కూడా ప్రభుత్వం తరఫున మరి జిల్లా యంత్రాంగం తరఫున రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మరొకసారి ఇక్కడ వచ్చిన లబ్ధిదారులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. 20 రేషన్ షాప్స్ ఉన్నాయి. సో ఈ 520 రేషన్ షాప్స్ నుంచి 2,13,000 కార్డ్స్ మనకు ఉన్నాయి. సో సుమారుగా 6,96,000 మంది లబ్ధిదారులు కూడా మనకి మన జిల్లా వ్యాప్తంగా ఉండడం జరుగుతూ ఉంది. సో అంటే సుమారుగా 7 లక్షల మంది కూడా మనకి రేషన్ షాపుల ద్వారా రేషన్ బియ్యం తీసుకుంటున్న లబ్ధిదారులు ఉన్నారు. సో మనం ఇంతకు ముందు చూసినట్టయితే దొడ్డు బియ్యం ఇవ్వడం వల్ల ప్రభుత్వం కూడా మా ప్రభుత్వం దృష్టి కూడా రావడం ఏంటంటే చాలా మంది ఆ దొడ్డు బియ్యం తినకుండా సో ఆ దొడ్డు బియ్యం మళ్ళా వేరే షాపులలోకి వెళ్ళి విక్రయించడం వల్ల అదే మళ్ళా రీసైకిల్ కావడం, అదే మిల్స్కి వెళ్ళడము, మళ్ళా రీసైకిల్ అయ్యి మళ్ళా ప్రజలకి అమ్మడము, రిఫైన్ చేసి అమ్మడం, ఇవన్నీ మళ్ళీ దానిపైన మళ్ళీ శాఖ పరంగా కూడా 6A cases అవన్నీ కూడా బుక్ చేయడము, సో ఇవన్నీ కూడా చాలా మటుకు కూడా రీసైక్లింగ్ అవన్నీ జరుగుతూ ఉంటాయి. సప్లైస్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఇక్కడ ఉన్న ఇతర అధికారులకు, మీడియా మిత్రులకు, ప్రజలకు, ఎస్పెషల్లీ రేషన్ షాప్ డీలర్లకు, అదేవిధంగా రేషన్ షాప్ రేషన్ తీసుకుంటున్న లబ్ధిదారులకు అందరికీ కూడా నమస్కారం. ఎస్పెషల్లీ మనం చూసినట్టయితే మనము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఏర్పాటైనప్పుడు.